అనుసరించుకునవాలనేది అభిప్రాయం. ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళ నాడే అందరం కలిసి ఉండాలని బాధ ఏదైతే మెసేజ్ ఇచ్చిందో ఇవాళ అదే ఉంది. కానీ కలిసి ఉందామంటున్నాము, కలిసి ఉన్నట్టు ఎక్కడ కనబడట్లేదు. దయచేసి ఇవాళ శాలివాహన జయంతి రోజు ఈ Telangana Kummara Shalivahana employees welfare association, employees అంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులని కాదు, పని చేసే ప్రతి వ్యక్తి ఎంప్లాయీ. డబ్బు సంపాదిస్తున్నామంటే ఒక ఉద్యోగం చేసినట్టే. ఆ విధంగా అందరూ ఇందులో సభ్యులే. వీళ్ళంతా కలిసి దీన్ని స్థాపించినటువంటి రవిశంకర్ గారు కానివ్వండి, మన లక్ష్మీనారాయణ గారు కానివ్వండి, ఇందులో చాలా మంది కృషి ఉన్నది. ఎక్కడ విభజించి విభేదించి సంఘం వస్తుంది కాదు, సంఘం స్వయంగా సేవ చేయాలనే ఉద్దేశంలో వచ్చింది. దానికి మనం అందరం సపోర్ట్ చేసి అభివృద్ధి పదంలో నడపడానికి కంకణబద్ధులం అవుదామని నా కోరిక. కంకణబద్ధులు అంటే మన సమయంలో మన ఫ్యామిలీకి ఇచ్చుకుంటూ కొద్ది సమయం సంఘానికి ఇస్తే బాగుంటుందని ఒక ఉద్దేశము. ఈ దీంట్లో ఏం చేయాలంటే గ్రామ స్థాయికి వెళ్ళి అక్కడి నుండి మనం పునాదులను బలిష్టం చేయాలని ఏదైతే ఒపీనియన్ ఉందో దాన్ని అందరూ కలిసి అయితే తప్పకుండా దీనికి కృషి చేయాలి. ప్రణాళిక రచించుకొని నిరంతరము వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి మీటింగ్ జరుపుకుంటా దీన్ని ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. ఏదో ఒక శుభ సందర్భంలో మీటింగ్ పెట్టుకొని ఆ రోజు చర్చించుకొని మన అన్న భోజనాలు అన్నాడు, భోజనాలు చేసి మన పనిలో మనం పోయి మళ్ళీ మర్చిపోయి అది కాకుండా కొద్దిగా మన టైం టేబుల్లో, జీవిత టైం టేబుల్లో దీన్ని పెట్టుకోవాలి. కాబట్టి దీన్ని అందరూ కష్టపడి అందరి ఆలోచన తీసుకొని, ఇంకొకటి గవర్నమెంట్ మన ఆత్మగౌరవ భవనం కట్టుకోవడానికి మూడు ఎకరాలు ఇచ్చింది, అది రెండు వందల కోట్ల ఆస్తి. మళ్ళీ రెండు వందల కోట్ల ఆస్తి మనం సంపాదించుకున్నాము, దాన్ని అనుభవించాలి. ఉన్నది అని చెప్పుకోవడం కాదు, దానికి ప్రణాళిక చేసి మా దగ్గర డబ్బు లేదు కాదు, మన దగ్గర డబ్బు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ ఏకం చేసి ఫస్ట్ నేను ఒకటే కోరా లక్ష్మీనారాయణతో, మీరు ఎక్కడెక్కడో వెళ్ళకండి, హైదరాబాద్ ఉన్న సంఘాల ముఖ్యులను, అధ్యక్షుల్ని, కార్యదర్శిని, ట్రెజరర్ని ముగ్గురిని పిలిచి సంఘాల నుండి మీటింగ్ వేయండి. అన్ని ఆర్థిక సంఘాలే ఉన్నాయి చాలా మటుకు, వాళ్ళ దగ్గర ఇంతో అంత డబ్బు ఉంది. చందా రూపంలో, సంఘ భవనం రూపంలో డబ్బులు సమకూరిస్తే ముప్పై మూడు జిల్లాల నుండి మనం అనుకున్న దానికన్నా రామ మందిరం నిర్మాణం చేయాలంటే సంకల్పంతో డబ్బులు అడిగేసరికి కావాల్సిన దానికన్నా ఎక్కువ వస్తే డొనేషన్స్ తీసుకోవడం బంద్ చేశారు. ఆ విధంగా మన సంఘ భవనం నిర్మించడానికి కావాల్సిన దానికన్నా ఎక్కువ డబ్బు వస్తుందని నేను అనుకుంటున్నా. దాని ప్రణాళికలు తయారు చేసి మనం ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి సంఘం ద్వారా కావచ్చు, మా కుటుంబం ద్వారా కావచ్చు, ఏదో ఒక విధంగా ఆర్థికంగా ఇస్తాం. కాకపోతే వీళ్ళందరినీ ఆ భవన నిర్మాణంలో మమేకం చేయాలి. మేము పది మంది ఉన్నాం, మేమే ఉంటాం, మీరు మేము చెప్పినట్టు వినండి కాదు, అందరినీ భాగస్వాములు చేయాలన్న ఒక కోరిక. భాగస్వామ్యం అయినప్పుడే ధన సమీకరణ అవుతుంది.